Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే నాకు ఇప్పుడు మూడోసారి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అయితే ఇప్పటికే నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. అయితే అబ్బాయిలు ఉన్నందుకు పాప కోసం అనేసి పెట్టుకున్నాను నేను. పాప కోసం అనేసి పెట్టుకుంటే బాగానే ఉంది. త్రీ మంత్స్ వరకు ఏం ప్రాబ్లమ్స్ కూడా లేవు. కొంచెం ఇప్పుడు త్రీ మంత్స్ పడ్డాక ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. అయితే ఇంకా త్రీ మంత్స్లో కూడా మేడం స్కాన్ చేసిండ్రు. అప్పుడు నార్మల్ ఫస్ట్ వీళ్ళిద్దరికి ఎట్లా ఉండనో అట్లే ఉంది. అయితే త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యేంత వరకు బాగానే ఉంది. త్రీ మంత్స్ కంప్లీట్ కంప్లీట్ అవుతుంది అనగా మేడం టెస్టులు అన్నీ స్కాన్ తీసింది. నార్మల్ సింగిల్ స్కాన్ తీసింది. అయితే టెస్టులు, బ్లడ్ టెస్టులు అన్నీ చేస్తే దాంట్లో అన్నీ నార్మలే వచ్చినాయి. Thyroid test, blood test, urine test అన్నీ చేసిన ఆల్మోస్ట్ అన్నీ నార్మలే వచ్చినాయి. ఆ టెస్ట్లకి వచ్చేసి టెస్ట్లకు స్కాన్కి వచ్చేసి మొత్తం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ దాకా అయింది మొత్తం. కానిలే ఇది ఒక్కటి ఎట్లయితే మొత్తం ఇది ఒక్క డెలివరీతోనే సరిపోతుందిలే, మా పాప కోసమే కదా అనేసి ఇంకా బాగానే అన్ని టెస్టులు ఇటు అన్నీ చేసి కంప్లీట్ చేసేసుకున్నాం. చేసుకున్నాము. ఇంకా దాంట్లో స్కాన్ చేస్తే కూడా బాగానే వచ్చింది. స్కాన్ రిపోర్ట్ చూపిస్తాను నేను ఇప్పుడు. ఇది వచ్చేసి త్రీ మంత్స్ స్కాన్, అంటే టెన్ వీక్స్ జీరో డేస్ అయింది. ఇప్పటికి ఇలా ఉంది స్కాన్. బీపీఎం వచ్చేసి one seventy three B P M. Scan చూడండి, ultra ultrasound scanning of the pregnancy three months ten weeks and zero days సింగిల్నే ఉంది. ఇక్కడ హార్ట్ బీట్, తర్వాత heart pulsation or normal P H R one seventy three B P M, cervix length three C three centimeter, international office close internal వల్ల బాగానే ఉంది. స్కాన్ డేట్ వచ్చేసి రెండు తారీఖు తొమ్మిది నెలలు రెండు వేల ఇరవై నాలుగు. బ్లడ్ టెస్ట్ చేశారని చెప్పాను కదా, ఆ రిపోర్ట్ కూడా చూపిస్తాను చూడండి. Blood testing for haemoglobin and blood group ఇది నాది ఓ పాజిటివ్, అన్నీ నార్మలే ఉన్నాయనేసి మేడం చెప్పింది. హెచ్ఐవి టెస్ట్ అన్నీ చేస్తారు కదా, వల్ల కూడా నార్మలే ఉన్నాయి, నెగిటివ్ అని చూపి చెప్పారు.
అయితే ఇంకా ఇట్లే ఉండాలి, ఇంకేమైతే ఉంది. నాకైతే నేను చెప్పాలంటే సెకండ్ మా బాబు తర్వాతనే నేను ఇంకా ఆపరేషన్ చేయించుకుందాం అనుకున్నాను పిల్లలు కాకుండా. బట్ ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉండి నేను చేయించుకోలేదు. చేయించుకోకుండా అత్తమ్మ ఉండి వద్దు ఉండని ఇంకో పాప పుడితే బాగుంటుంది అనేసి అన్నందుకు ఇద్దరు పిల్లలకి స్టాప్ చేసుకుందాం అనేసి నేను సిజరింగ్ చి నార్మలే అయింది నాకు, రెండు నార్మలే. అండ్ ఫస్ట్ ఏమో ప్రైవేట్ హాస్పిటల్లో మా పెద్ద బాబుకి, సెకండ్ ఏమో మా చిన్న బాబుకి గవర్నమెంట్ హాస్పిటల్ వనపర్తి నర్సింగపల్లి దగ్గర అయ్యింది. అక్కడ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి, అక్కడ చేస్తామని అడిగారు. కానీ నేను మా అత్తమ్మ ఉండి వద్దు అనేసి అన్నందుకు నేను ఆలోచించి ఉండిపోయాను. ఇంకా మొత్తానికైతే మా బాబు ఇప్పుడు చిన్న బాబు డిసెంబర్ ట్వంటీ నైన్ వస్తే సెకండ్ కంప్లీట్ అయ్యి త్రీ త్రీ ఇయర్స్లో పడతాడు. పెద్ద బాబుకి వచ్చేసి ఫోర్ కంప్లీట్ అయ్యి ఫైవ్లో పడ్డాడు. వాళ్ళిద్దరు ఇప్పుడు బాగానే ఉన్నారు. ఇంకా పాప కోసం అని పెట్టుకున్నాను కదా అనేసి ఇంకా సైలెంట్ అయిపోయాను. ఇంకా మేము మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి కొంచెం ఈ ప్రెగ్నెన్సీతో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చాయి. అయితే మళ్ళీ హాస్పిటల్కి madam twenty fourth and ninth మంత్లో హాస్పిటల్కి రమ్మని చెప్పారు. పోయినాం, బాగానే ఉంది. అయితే మేడం ఎన్టీ స్కాన్ అడ్వైజ్ చేశారనమాట. ఎన్టీ స్కాన్ ఇక్కడ లేదమ్మా, వనపర్తిలో ఉంది అనేసి మా దగ్గరలోనే అక్కడ వెళ్ళి తీసుకొని రమ్మనేసి చెప్పారు. అప్పుడు అనిపించింది ఇంకా మాకు ట్విస్ట్ అప్పుడు ఎదురైంది. అక్కడ స్కాన్ తీపించుకొని మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వచ్చేటాలకు త్రీ ఫోర్ అయింది. ఇంకా ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళలేదు. ఆ రోజు రిపోర్ట్స్ తీసుకొని రమ్మంటే హాస్పిటల్ నుంచి పోలేదు, నెక్స్ట్ డే వెళ్దాం అనేసి ఇంకా ఆ రోజు వెళ్ళేసాం నేను మా ఆయన. అప్పుడు తెలిసిపోయింది మాకు ట్విస్ట్. అదేందో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. Okay friends friends please subscribe చేయండి my channel. Okay, bye bye. మరిన్ని వీడియోస్ కూడా చేస్తాను, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Okay, bye.